అయినటువంటి సిస్టమ్, వాళ్ళు ఏదో వెల్ సెటిల్డ్ అవుతారని.
హ్మ్.
ఆ రోజు నుండి ఈ రోజు దాకా ఉన్నటువంటి దాంట్లో వాళ్ళు రూపాయి లెక్కలు పండిపోయారు కానీ అప్పులు తీసుకోవడం ఆపట్లేదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు అక్కర్లేదు అప్పు అంటలేదు వాళ్ళు.
హ్మ్.
పది మంది సభ్యుల్లో ఎనిమిది మందికి అప్పు అక్కర్లే, అక్కడ ఇద్దరికే అప్పు అవసరం.
హ్మ్. అవును. హ్మ్.
ఆ ఎనిమిది మంది వద్దులే అన్నారు అనుకోండి, ఈ ఇద్దరు గొడవ పడతారు వాళ్ళతో, మీకు అవసరం లేకపోతే మాకు అక్కర్లేదా, గ్రూప్కి వస్తున్నప్పుడు మీరు జడగొడతారా అని.
హ్మ్. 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 అదే గదా! హ్మ్.
అవసరం లేకపోయినా అప్పు తీసుకుంటున్నారు, దానికి వడ్డీ కడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది పెరిగిపోతుంది.
అవును. హ్మ్.
అన్నిటికంటే మెయిన్ ఏంటంటే మనం ఎలా ఏది అప్పు తీర్చగలమంటేనే తీసుకుందామని కాదు, అప్పు తీసుకుంటే తప్పేంటని మాట నాకు బాగా గుర్తు.
అవును.
నేను హౌసింగ్ లోన్ తీసుకున్నాక నిరంతరం టెన్షన్ పడేవాడిని.
హ్మ్. హ్మ్.
రాత్రి పగలు ఉద్యోగం చేసేవాడిని, మీకు తెలుసు కదా, ఆఫీస్లో కూడా పడుకునేవాడిని.
హ్మ్. అవును. అవును. అవును.
ఎందుకని?
హ్మ్.
వాస్తవంగా ఆఫీస్లో పడుకుంటే నాకేం ఎక్కువ జీతం ఎవరు, కానీ ఆఫీస్ వాళ్ళని మెప్పించాలి మనం, ఎందుకంటే మనం కట్టాలి అది కిస్తీ హౌసింగ్ లోన్కి.
హ్మ్. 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 హ్మ్.
సరే, ఈలోపు కంపెనీ మూతపడింది అనగానే వాళ్ళు ఇచ్చిన ప్యాకేజీ ఫస్ట్ తీసుకుపోయి అప్పు కట్టేశాను, అది కట్టేసా, కిస్తీ కట్టేసా పూర్తి అమౌంట్.
హ్మ్. హ్మ్.
అప్పుడు తీరాక అమ్మయ్యా ఒకటి. అంతకుముందు నిరంతరం టెన్షన్ ఉండేది నాకు.
హ్మ్.
ఇప్పుడు కూడా ఓ పదో పదిహేను అప్పులు ఉన్నాయి, రోజు టెన్షనే నాకు.
హ్మ్.
అందుకనే రాత్రి పగలు ఏదో ఒకటి వీడియో చేస్తూ ఉండేది.
హ్మ్. హ్మ్.
తీర్చాలి అప్పులు ఇక్కడ.
హ్మ్.
అప్పు అనేటటువంటిది